హాయ్ దోస్తులు, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మౌన. ఈరోజైతే మా మమ్మీ పనిలోకి వెళ్ళడానికి లేట్ అవుతుందని చెప్పి కర్రీ చేయకుండానే వెళ్ళిపోయింది. చూడండి, ఇంకా నేను చేసుకుంటున్నాను కర్రీ. ఏం కర్రీ అంటే టమాటా పప్పు. నాకు టమాటా పప్పు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే టమాటా పప్పు చేస్తున్నాను. ఉల్లిగడ్డలు, టమాటాలు, మిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నెలో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడెక్కేసింది. ఎల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాను తాలింపుకి. అలాగే కరివేపాకు కూడా. ఉల్లిపాయలు వేసుకొని లైట్ గోల్డిష్లోకి వచ్చేంత వరకు వేపుకున్నాను. తర్వాత అయితే మిర్చి కూడా వేసి కలిపేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఎల్లిపాయ, జీలకర్ర దంచి తాలింపు వేస్తే ఆ టేస్టే వేరు. ఇంకా మనం కూడా వేసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే ఇంకా టమాటా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూశాను, కానీ అవి మెల్ట్ కాలేదు. మనం ఊరుకుంటామా, గరిటతో మెల్ట్ చేసేసాము చూడండి. ఇప్పుడైతే ఇంకా చిటికెడు పసుపు వేసుకొని గరిటతో 2 తిప్పులు తిప్పేశాను. అమ్మకు పనిలోకి వెళ్ళడానికి లేట్ అయితే ఇలా ఉంటుందా అనిపించింది ఈరోజు అయితే. 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకున్నాను. అప్పుడైతే ఇలా కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి. ఈరోజైతే వంట నేను చేస్తున్నాను, ఎలా ఉంటుందో ఏమో చూడాలి మరి. ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని అయితే ఇందులో వేసేసుకుందాం. ఇంకా వేసుకుని 2 సార్లు అటు ఇటు తిప్పేసుకోవాలి. పప్పులో నుంచి అయితే నేను అన్ని వాటర్ పంపేయలేదు, కొన్ని నుంచి వేసేసాను. 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా రుచికి తగ్గట్టు కారం వేసుకొని కలుపుకుందాం. చూడండి, రుచికి సరిపడా కారం వేసి కలిపేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే ఇంకా కారం ఉడకాలి కదా, అందుకే 5 to 10 minutes సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనం వేసుకున్న కారం అయితే ఫ్రై అయిపోయింది. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం కలిపేసుకుందాం. ఇప్పుడైతే పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసేసుకుందాం. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మన పప్పు అయితే ఇంకా ఉడికిపోయింది చూడండి. స్టవ్ కట్టేసుకొని పప్పు దించేసుకుందాం. ఏది ఏమైతే ఉంది ఫ్రెండ్స్, చివరికైతే పప్పు కర్రీ అయితే వండేసుకుందాం. ఇంకా వడ్డించుకొని తినేద్దాం రండి. నేను అనుకున్నట్టే చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఎలాగైతే రావాలనుకున్నానో అదే టేస్ట్ వచ్చింది. సూపర్గా ఉంది పప్పు అయితే. మీరు కూడా ట్రై చేయండి. నా రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చేస్తాను. Please subscribe my channel. ఏంటి ఫ్రెండ్స్, టమాటా పప్పు అంది, మొత్తం పప్పే కనిపిస్తుంది, టమాటాలు ఎక్కడ అని చూస్తున్నారా? అయితే మేము టమాటాలు తక్కువ తింటాం ఫ్రెండ్స్, అందుకే టమాటాలు తక్కువ కట్ చేశాను. ఈ పప్పులో ఒక నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది టేస్ట్, అబ్బా super highlight taste friends. Thank you for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.